Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో సీసీ రోడ్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత. ఎంపీ పార్థసారథి మాట్లాడుతూ ఇంటి పనికి చిన్న చిన్న వాగుల్లో వంకల్లో ఇసుక సొంత పనులకు వాడుకోవచ్చని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారని, ఇక్కడ అధికారులు కొంతమంది ఓవరాక్షన్ చేస్తున్నారు. ప్రజల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టకుండా వారి సొంత కార్యక్రమాలకు ఇసుక వాడుకునే విధంగా అధికారులు వారికి అనుకూలించాలని ఎంపీ పార్థసారథి అన్నారు.
ఇక్కడ ఇసుక గురించి చెప్పారు. క్లియర్ కట్ గా మొన్న 4 days back Andhra Jyothi ఒక కథనం రాశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన, వాగల్లో వంకల్లో ఎక్కడైనా కానీ సొంతానికి ఇండ్లు కట్టుకునే దానికి ఇసుక తోలుకుంటే పోలీసులు యా కేసులు పెట్టొద్దన్నారు. మీకు ఒకటే చెప్తా ఉన్నాం, పెన్నా పరివాహక ప్రాంతం కానీ మీ దీంట్లో ఇక్కడ ఎక్కడైనా తోలితే మాత్రమే కేసులు కానీ మిగతా దాంట్లో మీరు కేసులు గీసులు పెట్టొద్దండి. చంద్రబాబు నాయుడు చెప్తే మీరు అతీతులు, మీరు అక్కడక్కడ పొరపాటు చేస్తున్నారు. ఇంకా రేపటి నుండి అది కాకుండా చూసుకోండి. వాగలు వంకలు తోలితే అబ్జెక్షన్స్ లేవు, ఎవరైనా తోలుకోండి మీ ఇండ్లకు కానీ ఏదైనా కానీ. అదే విధంగా ఏదైనా రివర్ లో ఇట్లా తోలితే మాత్రం దానికి ఇంకా కొంత నిబంధనలు రేపో మాపో వస్తున్నాయి. అదే విధంగా ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ లో కూడా తోలే దానికి అవకాశం వస్తుంది. ఏ విధంగా అనేది గైడ్ లైన్స్ కూడా ఇస్తారు, ఆ విధంగా ముందుకెళ్ళాలి. అదే విధంగా గత ప్రభుత్వంలో కూడా హామీ ఇచ్చాం, ఎక్కడైనా నల్ల మట్టి కానీ చెరువుల మట్టి కానీ గ్రావెల్ కానీ ఏదైనా వాళ్ళ ఇంట్లో తోలుకుంటా ఉంటే అట్లాంటిగా కూడా మీరు దాన్ని ఏమి చర్యలు తీసుకోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు అతి చేయదండి, కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తా ఉంటారు అధికారులు కూడా. ఇది మంచి పద్ధతి కాదు. ఇసుక అయితే పెన్నా కానీ ఇంకొక చిత్రావతిలో ఏటమైనా ఉంటే అలాంటివి ఏమంటే ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం మీరు కూడా వ్యవహరించమని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.